అందరికీ నమస్కారం, నేను రమేష్. ఒక రాజకీయ నాయకుడు కానీ అరెస్ట్ అయితే తన నెక్స్ట్ స్టెప్ ఏంటంటే మనకి ఎంత సింపతి వస్తుంది, దీన్ని రాజకీయంగా మనం ఎంత మనకి ఉపయోగపడేటట్టు వాడుకుంటే మనకంత సింపతి ఎర్రిగొర్రి ప్రజల నుంచి వస్తుంది అని చూస్తారు. వైసీపీ mp mithun reddy గారు అరెస్ట్ అయిన సందర్భంగా వాళ్ళ నాన్నగారు పెద్దిరెడ్డి గారు కూడా జైలుకి వెళ్ళి ఆయన్ని కలవడం జరిగింది. ఖచ్చితంగా ఒకటి కొడుకు జైలుకి వెళ్ళాడనే బాధ, రెండు రాజకీయంగా ఎంత సింపతి వస్తుంది అన్నది వీళ్ళిద్దరి టార్గెట్. అయితే వైసీపీ లాంటి పార్టీ మీద జనాలకి నిజంగా సింపతి వస్తుందా, లేదా జనాలు అబ్బా బాగా ప్రతీకారం తీర్చుకున్నాం అని అనుకుంటారా అన్నది మనం వీడియోలో మాట్లాడదాం. ప్రజాస్వామ్యం మనకిచ్చిన హక్కు కేవలం ఓటు హక్కు మాత్రమే. ఎందుకంటే అంతకుమించి మనం మనకి నచ్చని వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళ మీద మనం ఎలాంటి రివెంజ్ తీర్చుకోలేం. ఎందుకంటే రివెంజ్ తీసుకుంటే బొక్కలో పెడతారు, తర్వాత ఏమైనా జరగచ్చు. అందుకని మనకి మన కళ్ళ ముందే కొంతమంది తప్పు చేస్తున్నట్టు కనిపిస్తుంటుంది. వైసీపీ లిక్కర్ స్కామ్ ఏదైతే ఉందో అది నూటికి రెండు వందల శాతం తప్పు అని బుర్రా బుద్ధి ఉన్న ప్రతివాడు ఈజీగా చెప్తాడు. మనుషుల రక్త మాంసాలతో బిజినెస్ చేసి ఆ వచ్చిన డబ్బులతో విలాసాలు చేసిన పార్టీని ఏ ఒక్కరూ క్షమించే సమస్యే లేదు. అయితే దీన్ని పక్కన పెట్టినా కూడా మనుషులు, రాజకీయ నాయకులు వాళ్ళు బిహేవ్ చేసిన పద్ధతి ఏదైతే ఉందో దాన్ని మాత్రం సగటు మనిషి ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటాడు. చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ని నిరసిస్తూ ఒక ఐదుగురు కార్యకర్తలు శ్రీకాకుళం నుంచి కుప్పం వరకు సైకిల్ యాత్ర చేశారు. కార్యకర్త అంటే పెద్దగా ఏమీ ఆశించకుండా తనకి ఎవరో నాయకుడు ఎవరో వచ్చి బాగా చేసేవరా అనడం తప్పితే పెద్దగా వాళ్ళు ఆశించేది ఏమీ ఉండదు. వాళ్ళు కేవలం వాళ్ళ అభిమానాన్ని చాటుకుంటారు. ఆ తర్వాత ఇంటికి వెళ్ళి వీలైతే ఒక క్వార్టర్, అలవాటు లేని వాళ్ళు బాగా భోజనం చేసి శుభ్రంగా పడుకుంటారు. అంతకుమించి కార్యకర్త నుంచి నాయకులకు వచ్చే ఒక రకమైన కష్టం అంటూ ఏమి ఉండదు, వాళ్ళు ఎప్పుడు అలానే ఉంటారు. అయితే వీళ్ళు రాష్ట్రం అంతా తిరిగినప్పుడు బాగానే ఉంది, కానీ పుంగనూరు అనే ఒక ఊరికి వెళ్ళినప్పుడు అక్కడ అప్పట్లో ఉన్న వైసీపీ నాయకులు mithun reddy గారు, పెద్దిరెడ్డి గారి అభిమానులు వాళ్ళని చాలా దారుణంగా ఎదురుదాడి చేసి వాళ్ళని హింసకు గురి చేశారు.
పుంగనూరు పాకిస్తాన్లో ఉందా? మొదటి ప్రశ్న. పుంగనూరు భారతదేశంలో, అది ఆంధ్ర రాష్ట్రంలో ఉంది. మన రాష్ట్రంలో ఇలాంటి పిచ్చ సంస్కృతి లేనే లేదు. ఒకవేళ మరాఠా మాట్లాడట్లేదు, తమిళ మాట్లాడట్లేదు అనేవి వేరే రాష్ట్రాల్లో సంస్కృతులు ఉన్నాయి, లేదా పక్కకి వెళ్తే తెలంగాణలో ఆంధ్రోడువా అని అడిగేటట్టు ఉంటారు. కానీ పుంగనూరులో ఒక మనిషిని ప్రశ్నించడానికి మీరెవరు? మీరు ఒసామా బిన్ లాడెన్కి ఏమైనా అవుతారా? లేదా ఇప్పుడున్న జైషే మహమ్మద్కి ఏమైనా అవుతారా? ఇది ఆ ఐదుగురు కార్యకర్తలు ఇప్పుడు mithun reddy గారి మీద తీర్చుకున్న పక్కా రివెంజ్ ఇది. ఎందుకంటే ఐదుగురు కార్యకర్తలు వాళ్ళు ముందు నేను చెప్పినట్టుగా వీలైతే క్వార్టరు లేదా భోజనం చేసి వాళ్ళ ఇంటి దగ్గర ఆరాంగా పడుకొని టీవీలో చూసుకుంటుంటే పెద్దిరెడ్డి లేదా mithun reddy గారు అరెస్ట్ అయ్యి జైల్లో పిటిషన్లు వేసుకుంటున్నారు. సార్ నాకు మంచం ఇప్పించండి సార్, నాకు కలర్ టీవీ ఇప్పించండి సార్, దోమలు లేకుండా మస్కిటో మ్యాట్ ఇప్పించండి సార్ అని. ఇవన్నీ ఆ కార్యకర్త ఎవరైతే ఉన్నారో వాడు కష్టపడి ఏదో వచ్చేసి దీన్ని సంపాదించుకొని వాడింట్లో కూర్చుని వాడు ఎంజాయ్ చేస్తుంటే ఓ జైల్లో వీడి అడుగుతున్నాడా అన్న విషయం స్పష్టంగా చూస్తే దాన్ని రివెంజ్ అని మాత్రమే అంటారు. ప్రజాస్వామ్యం మనకిచ్చింది ఓటు హక్కుతో పాటు రెండో హక్కు ఇలాంటివి చూసి ఆనందించడానికి. ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? కనీసం వాళ్ళు కార్యకర్తలు కాకపోయినా రాష్ట్రంలో మనుషుల్ని మనుషులుగా ట్రీట్ చేసుంటే ఈరోజు వాళ్ళు సింపతి కోసం ట్రై చేసినా అది దొరుకుండేదేమో. లేదు అంటే ఇలాంటి పరిస్థితులే వస్తాయి. ప్రజలు దీన్ని చూసి వీడికి ఇలాగే జరగాలరా అని అనుకున్న పరిస్థితి చాలా ఎక్కువగా అనిపిస్తూ ఉంటుంది. చూద్దాం ఇంకా రాబోయే రోజుల్లో mithun reddy గారు ఇంకెన్ని కోర్టులో పిటిషన్లు వేస్తారు, లేదా ఇంకెన్ని కష్టాలకు గురవుతూ ఉంటారు, సాధారణ ప్రజలు దాన్ని చూసి ఎంతమంది ఎంజాయ్ చేస్తారన్నది రాబోయే రోజుల్లో చాలా క్లియర్గా తెలియబోతుంది. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.